Hi guys, one more వ్లాగ్తో మళ్ళీ వచ్చేసింది మీ సుధా. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నాకైతే దసరాకు టూ డేస్ హాలిడేస్ వచ్చాయండి. హాడే హాలిడేస్లో నేను ఒక బుధవారం అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. లక్షవారం అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. అంటే బుధవారం సాయంత్రం వెళ్ళాను. నేను ఇంటికి ఫైవ్ ఫైవ్ అయింది, కానీ చాలా చీకటిగా ఉంది. వర్షం పడుతుంది లైట్ లైట్గా. అయినా సరే ఎలాగైనా వెళ్ళాలి, కొత్త సీట్ బుక్ చేశానని బాబుతో అయితే వెళ్ళిపోయాను. వన్ అవర్లో రీచ్ అయిపోయాను ఇంటికి. ఒక వన్ అవరే పడుతుంది. పాపం వన్ అవర్లో బాగానే మావాడు అష్ట కష్టాలు పెట్టినా సరే జాగ్రత్తగా ఇంటికి అయితే రీచ్ అయిపోయా. రీచ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మనం రెస్ట్ తీసుకుంటాం కదా. మనకి అసలే ఇంటికాడ ఉన్నామంటే నా లేనిపోని బద్ధకాలన్నీ మన చుట్టూ ముట్టేస్తాయి. ముట్టేసినాయి. అలాగే ముట్టేస్తే ఇంక లక్షవారం లేచాను. లేచిన తర్వాత ఏయో పనులు చేశాను. దేవుడికి దండం పెట్టావా అంటే అది క్వశ్చన్ మార్కేలండి మన జీవితంలో. దాని గురించి సపరేట్గా చెప్తాను. అంటే ఇష్టమే చేయడం, బట్ కొన్ని సిచ్యువేషన్స్లో నేను నాకు నచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటాను అనమాట. ఏంటో ఈ పిల్ల అనుకుంటున్నారా? సరే సరే, వీడియో విషయానికి వచ్చేద్దాం. ఎందుకు ఈ సోదంతా మీకు? నేనేం జాబ్ చేస్తున్నా నేనేం జాబ్ చేస్తున్నానంటే మీ అందరికీ మ్యాక్సిమం షార్ట్స్ చూసిన వాళ్ళందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. నేను ఆక్వా ల్యాబ్ టెక్నీషియన్ని. అంటే ఆక్వా ల్యాబ్ టెక్నీషియన్ అంటే ఏంటి మాకు తెలియొద్దా? నువ్వు నువ్వు చెప్తే సరిపోద్దా ఏంటి చెప్పు, అసలు అది ఏంటి అందరికీ తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. అదేంటంటే మాకు సైడ్ రొయ్యల చెరువులు బాగా ఉంటాయి. రొయ్యల చెరువులు వాటర్ తెస్తారు, అది టెస్టులు చేసి అందులో ఏమి పారామీటర్స్ చెప్పాలన్నమాట. అంటే ఏమి ఎక్కువ ఉన్నాయి, ఏం తక్కువగా ఉన్నాయి, సమానంగా ఉన్నాయా లేని చూడాలన్నమాట. ఎక్కువగా ఉంటే మా మందులు కొట్టాలి, తక్కువగా ఉన్నా మందులు కొట్టాలి. మనకు అలాగే బీపీ ఎక్కువ ఉంటే ట్యాబ్లెట్ వేయాలి, బీపీ తక్కువ ఉన్నా ట్యాబ్లెట్ వేయాలి. అలాగే రొయ్యలకు కూడా కొన్ని పారామీటర్స్ ఉంటాయన్నమాట, వాటికి కూడా అలా మందులు వాడాలన్నమాట. సో నేను ఆ టెస్ట్ అయితే చేసి రిపోర్ట్ అయితే ఇస్తాను ఫార్మర్స్కి. వాళ్ళు వెళ్ళి దానికి తగ్గట్టు బాగుంటే ఓకే, బాగోపోతే కనుక మందులు స్ప్రే చేస్తారు చెరువుకి. ఓకేనా? ఇది నేను చేసే జాబ్ అన్నమాట. మరి జాబ్ ఎప్పుడు జాయిన్ అయ్యాను అంటే నేను ఆల్రెడీ జాబ్ చేసేదాన్ని, మళ్ళీ రీజాయిన్ అయ్యాను అనమాట టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత. ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది ఏంటనేది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం తర్వాత వీడియోలో చెప్తాను. ఓకేనా? ఇప్పుడైతే జాబ్ ఎప్పుడు జాయిన్ అయ్యాను చెప్పాలి కదా. జూలై ఫిఫ్త్ని జాయిన్ అయ్యాను అనమాట నేను జాబు. ఇప్పటికీ ఈ వీడియో పెట్టే టైంకి త్రీ మంత్స్ అవుతుంది. యా త్రీ మంత్స్ అవుతుంది ఖచ్చితంగా. త్రీ మంత్స్ కంప్లీట్ అయిందనమాట. త్రీ మంత్స్ అయిందండి నేను జాబ్ జాయిన్ అయ్యి. అప్పుడే త్రీ మంత్స్ అయిపోయిందా? Wow, super. నన్ను నేనే అప్రిషియేట్ చేసుకుంటున్నా. ఎందుకంటే చిన్న బాబుతో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటూ అటు ఇటు తిరుగుతూ, హస్బెండ్ హౌస్కి అమ్మ వాళ్ళ హౌస్కి తిరుగుతూ ఈ పనులన్నీ చేసుకుంటూ చేస్తున్నాను కదా, నేనైతే హ్యాపీ. ఇక వీడియోని వీడియో విషయానికి వస్తే చూసారు ఇప్పుడు దాకా ఓ దబ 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 బట్టలు అయితే ఉతికేసానండి. ఎందుకంటే ఎప్పుడు బట్టలు ఉతకాల్సిందే, ఎప్పుడే అప్పుడు ఉతికేసుకుంటే బెటర్ అని కొన్ని బట్టలు ఉంటే ఉతికేసుకున్నాను, ఆరేసేసుకున్నాను. ఆరేసిన తర్వాత మాకు వాటర్ వస్తాయన్నమాట. అంటే ఏమనాలి, ఏమనాలి ఏంటి, పైపు వస్తుంది, ఆ పైపు నీళ్ళు పట్టుకోవాలన్నమాట. పావు గంట వస్తాయి, పొద్దున్న పావు గంట, సాయంత్రం పావు గంట. న్యాచురల్గా అయితే అరగంట వస్తాయి. మా పక్క పర్సనల్ ఒక పావు గంట, నేను పావు గంట పట్టుకుంటాం అన్నమాట. ఓకేనా? నాకు పావు గంట వాటర్ వస్తే ఆ వాటర్ టైంలో పట్టేసుకుని ఇవన్నీ డబ్బాలో నింపేసుకుంటాను అనమాట. నాకు ఎలాంటి ట్యాంక్స్, ఎలాంటి ఫెసిలిటీస్ అసలు ఏమీ లేవు. నేను కూడా పెట్టుకోవాలని అయితే అనుకోవట్లేదు. దాని గురించి ముందు ముందు వీడియోలో మనం ప్రస్తావించుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూసారా, ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, వాటర్ పట్టేసాను, వాటర్ కట్టేయడం కూడా అయిపోయింది. ఇంక మొదలు పెట్టాను అనమాట కడగడం. కడిగేసి శుభ్రంగా ముగ్గులు అయితే వేసేసానండి. ఓకేనా? ఇంకా ఇంకేం చెప్పాలి మీకు, ముందు ముందే అన్నీ చెప్పేసానా? రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్ చెప్పేశాను నేనైతే. ఓకే, అప్పుడే రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేశానా? ఓకే, నెక్స్ట్ శాలరీ ఎంత? శాలరీ ఎంత మాత్రం లాస్ట్లో చెప్తానండి, ఇప్పుడు ఏం చెప్పను. ఇప్పుడు చెప్తే మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తారా, చూడరు. మీకు మీరు ఎందుకు వచ్చారు వీడియోకి, నేను ఏం జాబ్ చేస్తున్నా తెలిసిపోయింది, ఆక్వా ల్యాబ్ టెక్నీషియన్. నేను ఎప్పుడు జాయిన్ అయ్యా, అప్పుడే జాయిన్ అయ్యి త్రీ మంత్స్ అయ్యింది. ఓకే, రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ తెలిసిపోయింది మీకు. కాబట్టి మూడో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే లాస్ట్లోనే చెప్పాలి. ఇది యూట్యూబర్స్ టెక్నిక్ అనమాట, తెలియని వాళ్ళు తెలుసుకోండి అనమాట. ఓకే, ఇక్కడైతే చక్కగా పడి శుభ్రంగా కడిగానండి, చాలా నీట్గా కడిగాను అనమాట రెండు మూడు సార్లు. పక్కన మొక్కలైతే పెట్టుకున్నాను చూసారా. మార్నింగ్ ఏం పని చేశాను అనుకుంటున్నారు, ఈ మొక్కలన్నింటినీ సరి చేసుకున్నాను అనమాట, ఎక్కడ ఏమున్నాయి ఏంటి అన్నది. నా మరి విజయదశమి కదా అక్క, పూజ చేయలేదా అంటే ఏంటో చేయాలనిపించలేదండి నాకు. దేవుడి మీద నమ్మకం ఉందా అంటే ఉంది అని చెప్పలేను, లేదు అని చెప్పలేను. అలా అని పూజలు ఎక్కువగా అయితే చేయను, టెంపుల్స్కి అయితే వెళ్తాను. నాకు ఆ రోజు చేసుకోవాలి మనసుకు అనిపిస్తే మాత్రం చేస్తానన్నమాట. ఎందుకంటే ఏమో చెప్పలేను, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నా లైఫ్లో అలా టర్న్అప్ చేసాయి. సో నేను అందుకని కొన్ని బుక్స్ చదువుతూ ఉంటాను. ఆ బుక్స్ వల్ల ఏంటో తెలియదు, దేనివల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యానో తెలియదు. చిన్నప్పటి నుంచి అయితే అమ్మమ్మ వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నారు, అక్కడ ఉండేదాన్ని, అవి కొంచెం అలవాటైనాయి. ఇక్కడ నానమ్మ వాళ్ళు ఇది పూజలు ఇది కొద్ది కొద్దిగా అలవాటైనాయి. రెండు మిక్స్ అవ్వడం వల్ల ఏంటో మొత్తానికి <laughs> అప్పుడప్పుడు చేస్తానన్నమాట. అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. మీరేం అనుకోకండి పూజలు చేసేవాళ్ళు, మీరు చేసుకోండి. నమ్మకం ఉండాలి దేనికైనా. నేనైతే కోరుకునేది ఏంటంటే నమ్మకం ఉండాలి, ఏదైనా నమ్మకమే. నేను అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ నమ్ముతాను, నేను నమ్ముతాను లా ఆఫ్ అట్రాక్షన్, విశ్వాన్ని నమ్ముతాను అనమాట. సో నాకు లా ఆఫ్ అట్రాక్షనే దేవుడు అనమాట. అంటే ఈ పూజలు కూడా చేస్తా, ఇప్పుడు నాకు చేసుకోవాలనిపించినప్పుడు, లేదా స్పెషల్ పూజలు ఉంటాయి అప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనకు సేల్ జరుగుతుంది కదా, దసరా సేలు అయిపోయిందిలేండి నేను పెట్టే టైంకి. ఆ దసరా సేలు షాంపూ బుక్ చేశాను, వన్ లీటరు షాంపూ పద్నాలుగు వందల చిల్లర ఉందండి దీని మీద రేట్ అయితే. నాకు ఫోర్ సెవెంటీ ఫైవ్కి అయితే వచ్చిందనమాట. అందుకని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ కదా అని తీసుకున్నాను. ఓకే, వీడియో విషయానికి వస్తే ఇక్కడ చక్కగా మా హస్బెండ్ ఈరోజైతే హెల్ప్ చేశారు. అంటే నేనేం ముట్టుకోలేదని అన్నం పెట్టేసి వాష్ చేసి వెళ్ళిపోయాను బాస్మతి రైస్. మా హస్బెండ్ అయితే ఏం చేశారంటే ఫ్రైడ్ రైస్ చేస్తానన్నారు. సరే అని ఈలోగా నేను బాబుని పడుకోబెట్టాను అనమాట. ఎందుకంటే బాబుని ఒకళ్ళు చూసుకోవాలి, వర్క్ ఒకళ్ళు చేయాలి. సో వర్క్ ఫ్రైడ్ రైస్ కదా మనం చేస్తే అష్ట వంకర్లు పెట్టి అష్ట పేర్లు పెడతారు, ఆ పేర్లన్నీ వినలేను అనమాట నేను. అందుకని ఏం చేశాను, మా హస్బెండ్కి అయితే ఫ్రైడ్ రైస్ మీరు చేసేయండి, నేను బాబుని పడుకోబెడతానని బాబుని అయితే పడుకోబెట్టా. బాబుని పడుకోబెట్టిన తర్వాత తినేసా. తినేసిన తర్వాత ఇంకా చూసారు కదా కిచెన్ ఎలా ఉందో నా కిచెను. ఆ కిచెన్ అంతా చక్కగా చేసుకున్నాను అనమాట. నాకైతే గంటన్నర టైం పట్టింది. ఏం చేస్తాం మరి, తప్పదు కదా, మనమేమో అప్పుడప్పుడు ఇంట్లో ఉంటాం కాబట్టి రోజూ చేసుకుంటే అయిపోతుంది. పైగా మన జాబు, పిల్లాడు ఇవన్నీ చూసుకుంటూ చేసుకోవాలి కదా వర్క్. ఇంకా సరే గంటన్నర టైం పట్టినా ఏం పట్టినా నాకు అసలు చెప్పాను కదా చేసేద్దామని చేసేసాను. నాకు అసలు బద్ధకం కదా, బద్ధకం వస్తే గుర్తొచ్చింది అటామిక్ హ్యాబిట్స్ అనే బుక్ గుర్తొచ్చింది అనమాట. అందులో టూ మినిట్స్ రూల్. ఓకే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేస్తే అయిపోద్ది కదా అని ఏదైనా చేసేసుకుంటే మార్నింగ్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఇప్పుడు నైట్ చేస్తున్నానా, మార్నింగ్ లేచి మళ్ళీ కుకింగ్ చేసుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, తప్పదు. ఇంట్లో ఉన్న అవే పనులు, ఆఫీస్కి వెళ్ళిన అవే పనులు. ఇంట్లో ఉంటే లేటుగా తాతీగా చేసుకుంటాం, ఆఫీస్కి వెళ్తే తొందర తొందరగా చేసుకుని వెళ్తాం అనమాట. నాకు ఎటువంటి హెల్ప్ అయితే లేరు, నేనే చేసుకోవాలి మొత్తం. ఎప్పుడైనా ఇలా వంటలు స్పెషల్ వంటలు అయితే మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, నార్మల్ వంటలు అయితే నేనే చేసుకుంటాను. ఇంకా ఆయనకు చెప్పను కూడా చెప్పను, ఎందుకంటే అంత చేయరు. ఏదో ఆయన అన్నారు ఫ్రైడ్ రైస్ చేస్తానని, సరే చేయమని చెప్పాను. మామూలుగా అయితే అంత హెల్ప్ ఏం చేయరు, పర్వాలేదులేండి, మరీ అంత తక్కువ తీసేయక్కర్లేదు, కొద్దిగా చేస్తారులే. ఇదిగోండి ఇలా చేసి పెట్టారు ఫ్రైడ్ రైస్ చేసిన పెట్ చేసిన తర్వాత నా కిచెన్ని. సరే అని ఇంక కిచెన్లో అంట్లన్నీ ఫస్ట్ కడిగేసుకున్నాను. నీట్గా కడిగేసిన తర్వాత అయితే ఇంక గ్యాస్ కడగాలి కదా, గ్యాస్ గ్యాస్ కట్టు ఆ చుట్టుపక్కల మొత్తం అంతా శుభ్రంగా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకేం చెప్పాలి మీకు? నెక్స్ట్ ఏంటంటే నేను చెప్పాల్సింది మీకు శాలరీ ఎంత. శాలరీ ఎంత చెప్పేనా? చెప్పేస్తాను అయితే శాలరీ ఎంత చెప్పేస్తున్నాను. నా శాలరీ అయితే ట్వంటీ థౌజండ్ అండి. పెద్ద శాలరీ ఏమీ కాదు, కానీ లోకల్లో ఇంత కష్టపడుతున్నాను అంటే ఏదో చెయ్యాలనే తపన అనమాట. నాకు అసలు బిజినెస్ చేయాలని ఉండే ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ, బట్ సరే జాబ్ ఆఫర్ వచ్చింది చేద్దాం, బాబు ఎదిగే వరకు అయినా వాడిని చూసుకుంటూ. ఇప్పుడు నేను వేరే వేరే ఊర్లు వెళ్ళాలి జాబ్ బిజినెస్ పర్పస్ అంటే అవ్వదు కదా. కొంచెం ఎదిగిన తర్వాత తనకు తెలిసి వచ్చిన తర్వాత అయితే నేను ఎక్కడికి వెళ్ళినా వాడు ఉంటాడు. ఇప్పుడైతే నాతోనే ఉంటాడు. ఆఫీస్ టైంలో అయినా మా అమ్మ వాళ్ళు త్రీ మంత్స్ పట్టింది అలవాటు చేసుకోవడానికి. ఇప్పుడు నార్మల్గా ఉంటున్నాడు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటాడు పాపం నా కోసం. కానీ ఏం చేస్తాం, తప్పదు, అలవాటైతే అయ్యాడు.
ఫస్ట్లో అయితే ఆఫీస్కు తీసుకొచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ఏం తీసుకురావట్లేదు ఇంకా, ఎందుకంటే ఇక్కడ ఏమన్నా సాల్తీలు పోగొట్టాడు అనుకో <laughs> మిషన్స్ అవి నేను మళ్ళీ నేను కట్టాలి డబ్బులని తీసుకురావట్లేదు అనమాట. అంట్లన్నీ కడిగేసిన తర్వాత అయితే చెప్పేశాను కదా, చెప్పేశాను ట్వంటీ థౌజండ్ శాలరీ. పెద్ద శాలరీ అయితే నేను అనుకోవట్లేదు, కానీ ఓకే పర్వాలేదు, అవి కన్నా వస్తాను. ఇప్పుడు ఇంటికాడ ఉంటే అవి కూడా రావు కదా, అందుకని అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు అంట్లన్నీ నీట్గా కడిగేసిన తర్వాత ఇంకా గ్యాస్ కడుగుతున్నానండి. గ్యాస్ కడగడానికి నేను ఎలాగా లిక్విడ్స్ యూజ్ చేస్తాను, ఇది బాగా జిడ్డు పట్టేసింది అనమాట. ఇంకా బాగా జిడ్డు పట్టేసిందని ఇంకా విమ్ పెట్టేసి తోమేసి బాగాను మళ్ళీ క్లాత్ పెట్టేసి ఈ క్లాత్తో తుడుతున్నాను. ఈ క్లాత్ భలే బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే నేను నార్మల్ క్లాత్లతోనే తుడిచేదాన్ని అంతకుముందు, నాకు చిరాకు వచ్చేసి అస్సలు కుదిరేవి కాదు. ఇప్పుడు ఈ క్లాత్ పెట్టిన తర్వాత నీట్గా అయితే వచ్చేస్తుంది బాగా. అలాగే ఒక సొల్యూషన్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. షాంపూ వేసుకుని డెటాలు షాంపూ వేసి కలుపుతాను అనమాట ఆ సొల్యూషన్. అది నార్మల్గా ఉన్నప్పుడు మామూలుగా దాంతో తుడిచేస్తాను. ఇది బాగా ఇంకా జిడ్డు పట్టేసింది అన్నమాట పొయ్యి. నేను ఉండట్లేదు కదా, నేను వచ్చి మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత వస్తే ఇంకా జిడ్డు పట్టేసి ఉంటుంది. మా హస్బెండ్ అయ్యో ప్రయోగాలు చేస్తారు కదా వంటలు, అప్పుడప్పుడు పాపం ఆయన వంటలు చేసుకుని తినాలి. నేను ఉండట్లేదు కాబట్టి ఆయనే వండుకుని తింటారు, లేదంటే బయట తింటారు. అందుకని మ్యాక్సిమం వండడానికి ట్రై చేస్తారులేండి. ఏ రైస్ పెట్టేసుకుంటారు, ఏ కర్రీస్ బయట తెచ్చుకుంటారు. ఆయన బయట కర్రీస్ కూడా ఆయనకి ఇష్టం ఉండవు, ఆయనకి బాగా నచ్చాలన్నమాట. అందుకని ఆయన వండుకోవడానికి ట్రై చేస్తారు. ఇవాళ ఫ్రైడే కాబట్టి నో, ఇవాళ ఫ్రైడే వీడియో కాదు ఇది, నిన్నటి వీడియో కదా. ఇవాళ ఇవాళ విషయం కూడా చెప్పేస్తున్నా. ఫ్రైడే అయితే నేను వంట చేయక్కర్లేదు, మా హస్బెండ్కి బయట భోజనం ఉంటుందన్నమాట, అక్కడే తినేస్తారు. ఇదిగోండి చక్కగా జాడీలు కూడా తుడిచేసుకుంటున్నాను అన్నమాట. ఏం చేస్తాం, ఏం చెప్తున్నానో ఏంటో నాకే తెలియట్లేదు. వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం ఎంతైనా షై ఫీల్ అవుతూ ఉంటాను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. కానీ వెంట వెంటనే చెప్పడం అంటేనే ఇష్టం, బట్ ఏమో కుదరట్లా బయట సౌండ్స్ వల్ల నాకు. ఇదిగోండి లిక్విడ్ అయితే చూసారు కదా, ఆ లిక్విడ్ వేసి చక్కగా తుడిచేసుకుంటాను అనమాట. పసుపు అయితే పాడైపోయిందండి, నేను ఉండట్లేదు కదా, మా హస్బెండ్ ఏ తడి చేయితో పెట్టేసినట్టున్నారు చెయ్య, పసుపు పాడైపోయింది. ఇంకా అదంతా బయట పారబోయేసి శుభ్రంగా బుడ్డిని ఇంకా ఏమనాలి సెరామిక్ జాడి సెరామిక్ జాడీని అయితే చక్కగా తోమేసుకుంటున్నాను అన్నమాట. ఒకటి కాదండి, ఉప్పు, కారం, పసుపు, మళ్ళీ కళ్ళుప్పు, ఈ నాలుగిట్లకి సెరామిక్ జాడీలు అయితే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడు కొనుక్కున్నానంటే షష్ఠి జరుగుతుంది మాకు బాగా, ఆ షష్ఠిలో కొనుక్కున్నాను అనమాట. పెద్ద పెద్ద జాడీలు ఉన్నాయి సార్, అవి సెవెంటీ రూపీస్ పడింది అనమాట ఒక్కొక్కటి, each one seventy rupees. Seventy రూపీస్తో అవి కొని ఒక్కొక్కటి పెట్టుకున్నాను అనమాట నీట్గా. అంటే నేను ఉంటే బాగానే ఉంటాయి నీట్గాను, మా హస్బెండ్ ఉండడం, నేను ఇంక వదిలేయడం, నాకు కుదరకపోవడం ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ మా కిచెన్లో చక్కగా ఎలకలు బాగా తిరుగుతాయండి, ఎలకలు కాపురం పెట్టాయన్నమాట. నేను లేనని చెప్పి ఎలకలు కాపురానికి వచ్చాయి, వాటిని చంపడం మొదలుపెట్టాను అనమాట. అయినా ఇంకా వాటిని చాలా తెలివైన, ఈ పైన గమ్స్ పెట్టానని కింద తిరుగుతున్నాయి తప్ప పైకి వెళ్ళట్లేదు. బయటికి వెళ్ళడానికి లేకుండా క్లోజ్ చేస్తాం మ్యాక్సిమము.
ఈ కిటికీలు తప్ప అన్నీ క్లోజ్డే ఉంటాయి. హోల్స్ ఉంటాయి కదా అక్కడక్కడ, పైపు షింక్ వాటర్ వెళ్ళి హోల్స్ అవి కూడా బ్లాక్ చేస్తాం అన్నమాట, బయట నుంచి వచ్చేస్తున్నాయని. సరే అండి, వెలుకలను కూడా చంపేసాం. నా షార్ట్ వీడియోస్లో కనిపిస్తాయి అన్నమాట నేను ఎలా చంపాను ఏంటన్నది. ఇక్కడ నాకు మనీ ప్లాంట్స్ పెంచడం అంటే మహా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఆ మనీ ప్లాంట్ అయితే పెంచుకుంటున్నాను అనమాట వేసుకుని. అక్కడ ఒకటి పెట్టాను అనమాట, అది కూడా బాగా నీట్గా వాష్ చేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసుకుంటే పొద్దున్న లేచేటప్పటికి చాలా ఆనందంగా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది కదా. అందుకని చక్కగా అవన్నీ సబ్బు పెట్టి రుద్దేసుకుని కడిగేసుకుంటున్నాను. మనీ ప్లాంట్లు మనీ నిన్న మార్నింగ్ కూడా మనీ ప్లాంట్లు వేసాను వేరే వేరే దాంట్లో, అది పెరుగుతూ ఉంటుంది, దాన్ని కట్ చేసి వేస్తూ ఉంటాను అనమాట. నేను వేరే దాంట్లో వేస్తూ ఉంటాను ఇంకా ఎక్కువ పెంచాలని, అలా పెంచుతామని వేసాను ఒక దాంట్లో. బయట బయట మళ్ళీ ఒక చిన్న బకెట్ ఉంటే ఆ బకెట్లో ఒక పెట్ మొక్క పెట్టాను. అలాగే తమలపాకు మొక్క పెట్టాను, మెంతులు వేసాను. అసలు మెంతులు ఎలా వచ్చాయో ఏదో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, మొక్కలు వచ్చాయో లేదో. ఒక మూడు ట్రబ్లో మెంతులు వేసాను, మెంతి కూర అయితే పండిందామని. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గోంగూర, తోటకూర ప్లస్ బచ్చల కూర వేసాను. అవన్నీ వచ్చాయి, మరి ఎలా ఉన్నాయి ఏంటనేది చూడలేదు. అవన్నీ కూడా వీడియో తీసి పెడతాను మీకు కమింగ్ వీడియోస్లో. నా వీడియోస్ అయితే నాకు మీకు బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకుండా. అలాగే కింద హైప్ బటన్ వచ్చింది కొత్తగా, దాన్ని కూడా హైప్ చేస్తే ఎక్కువ మందికి రికమెండేషన్ వెళ్తుందన్నమాట. ఓకే, మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లాస్ట్లో చెప్తాను అన్నాను కదా, మధ్యలో ఎవరైనా మిస్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను అనమాట. నా శాలరీ ఎంత అంటే ట్వంటీ థౌజండ్ అండి నా శాలరీ. ఓకేనా, కమింగ్ వీడియోస్లో ఇంకా చెప్తాను నేను ఎక్కడ ఉంటున్నా, అమ్మగారి ఇల్లా, హస్బెండ్ ఇల్లా, పిల్లాడు ఎవరు చూస్తున్నారు, బద్దగానే ఎలా వదిలించుకున్నాను, ఇంకా చాలా వీడియోస్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. నా ప్రెగ్నెన్సీ స్టోరీ, నా ప్రెగ్నెన్సీ ఎన్నాళ్ళకి వచ్చింది, నేను హాస్పిటల్లోకి వెళ్ళాను, ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగాను, అసలు ఏంటి నా స్టోరీ ఏంటి అన్నది మీకు మొత్తం మీ ముందు ఉంచుతాను. ఓకేనా, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.